ఈరోజు శ్రీనికకి స్కూల్లో వాళ్ళ responsibilities గురించి నేర్పించారంట. సో మనకి చెప్తా అన్నది. మమ్మీ, ఏం చేస్తున్నావు బిడ్డ, ఆడుకుంటున్నావా?
నేను ఆడుకుంటున్నాను.
ఒకసారి ఇట్రా. Mummy, what is your responsibilities?
ఇప్పుడు నేను పని చేసుకుంటా, నేనే స్నానం చేస్తాను, స్నానం చేసుకుంటా, నేనే డ్రెస్ వేసుకుంటాను, డ్రెస్ వేసుకుంటా, నేనే నేనే పెయింట్ చేసుకుంటాను, పెయింట్ చేసుకుంటా, నేనే కూలికి వెళ్తాను, కూలికి వెళ్తా.
ఓకే. సో ఏంటి ఇంకా?
ఏంటంటే నేను నేను చే- నేను మమ్మీతోటి పని చేస్తా.
Okay Okay.
Good, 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 fantastic.
ఆ, మమ్మీకి హెల్ప్ చేస్తా.
ఏంట్రా?
మమ్మీకి మమ్మీకి హెల్ప్ చేస్తా.
Very good mummy. చేయిపో.
ఎటుమా?
దాని responsibilities నీకు హెల్ప్ చేయడం అంట.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఓ, నాకు హెల్ప్ చేస్తావా ఇప్పుడు నువ్వు?
నేను
Very good mummy. ఎవరు నేర్పించారు నీకు అవి?
సరే, ఇది కరివేపాకు తీసి ఇందులో వేస్తావా?
ఎవరు నేర్పించారు మమ్మీ నీకు అట్లా responsibilities, మమ్మీకి హెల్ప్ చేయాలని?
బాలీవుడ్.
ఎవరు నేర్పించారు నీకు?
నాకు నా టీచర్ నేర్పించింది.
Very good mummy, good girl Srinika. ఏంటది చెప్పు,
ఆకు, కరివేపాకు,
ఏంటిది అది? వా, నాకన్నా తెలియదురా. కొత్తిమీరకు కరివేపాకు.
ఇదేంటిది మరి?
ఇది కొత్తిమీరక.
You very good mummy.
Very good.
పుదీనా తీసుకోలేదా రే? మమ్మ, what is this?
What is this అంటే
పుదీనా.
పుదీనా.
పుదీనాకు.
Very good. పుదీనాకు.
One hour later.
ఇదేంటి?
నా
Oh, your thinking. Am I right?
ఆలుకు చాలు పెట్టకాకైతే.
<laughs> Song.
ఆలు, పొటాటో.
పొటాటో.
ఇవి?
ఇవి
సారీ.
టమాటా.
ఇవి?
ఇవి carrot.
Very good.
ఇవి?
ఇవి మిర్చి.
Very good mummy.
ఇవి?
ఇవా ఇది కొత్తిమీరక.
<laughs>
బెండకాయ.
బెండకాయ.
Lemon.
Lemon.
Very good.
ఇది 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 ఏంటిది?
ఏంటి? టమాటో.
జింజర్.
జింజర్.
అల్లం.
అల్లం.
ఇవి ఇవి
ఏంటి ఇవి?
గార్లిక్.
గార్లిక్.
వెల్లుల్లి.
వెల్లుల్లి. నూనె కదా.
ఇవి తెలుసా?
ఇవ
ఇగో
ఇవేంటి ఇవి? నువ్వు నిన్న తిన్నావు కదా.
తిన్నా.
ములక్కాడ.
ములక్కాడ.
Very good.
టమాటో.
కాదు, ఇటు మమ్మీ పిలుస్తుందిగా.
కాదు కాదు, నువ్వు
ఆ,
అది అయిపోయింది, ఎన్నిసార్లు
responsible.
అది అయిపోయింది.
కాదు, నీ నీకు ఒక రెస్పాన్సిబుల్ చెప్తా. ఇవుడు ఇక్కడ చూడు ఒకసారి, ఇటు చూడు ఒకసారి. రెస్పాన్సిబుల్, ఓ రెస్పాన్సిబుల్. ఇవన్నీ ఎవరు పడేసిర్రు బొమ్మలు?
నేనే నేనే నేనే.
ఉం? మరి ఇవన్నీ ఎవరు తీయాలి?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
నువ్వే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను తీయాలా? మరి నీ రెస్పాన్సిబిలిటీ ఎటు పోయింది? ఆ?
అది అందులో అది చెప్పలే గారే responsibilities లో.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఆడుకుంటా చదువుకుంటా నీకు హెల్ప్ చేస్తా అన్నది, బొమ్మలు అన్నీ తీసేస్తా అన్నదా?
అవును, నాకు హెల్ప్ చేసే దాంట్లో ఈ బొమ్మలన్నీ కూడా తీయాలి కదా.
అది చెప్పలే గారా మీ మేడం?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
సరే, నేను రేపు వచ్చి మీ టీచర్ని అడుగుతా.
ఆ? ఏందిరా ఏందిరా
రెస్పాన్సిబుల్.
నీ రెస్పాన్సిబుల్లో ఇది లేదా, బొమ్మలు సర్దుకోవాలని, ఎవరి బొమ్మలు వాళ్ళే సర్దుకోవాలని?
రెస్పాన్సిబుల్?
ఆ? లేదా? ఉందా లేదా?
హలో.
Srinika మేడం,
డాడీ కాదు, నువ్వు రెస్పాన్సిబుల్ అడుగు.
నీ రెస్పాన్సిబుల్ అయిపోయిందిలే ఇక. రేపు మీ టీచర్ని అడుగుతా నేను వచ్చి, మేడం బొమ్మలన్నీ ఇల్లంతా చేస్తుంది, మరి అది రెస్పాన్సిబుల్ కాదా తీయడానికి, మమ్మీయే సర్దాలా అని అడుగుతా. అడగనా?
ఇది నా రెస్పాన్సిబుల్. బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.